ఆంబులెన్స్ ఎరగట్టు కొత్తనట్టుంది రామకృష్ణ గారు మీ అదృష్టం అన్న కుళ్ళు చెత్తంది మళ్ళీ కంప్లైంట్ ఎత్తుంది అంటారా రామకృష్ణ గారు అదే నాకు అర్థం కావట్లేదు సీన్ గారు ఆపేయాలి ఆపేయాలి దోళ వ్యాపారం సార్ ఒకసారి లోపలరా

ఒని ఫ్రీగా ఏమొద్దు ఏమోదు గట్టిగా ఎంత కావలో చెప్పండి రామ రామ ఇస్సో ప్రాబ్లమా రిసార్ట్ బుక్ చేస్తాను హాయ్ రామ రామ హ్ మీ అంటే చెప్పాన నా మనసు కొట్టలేదండి ఒక ఆడు పిల్ల సిగ్గు విడిచి ఇంతలా అడుగుతుంటే మనసు అర్థం చేసుకోరా అసలు సినిమా గాళ్ళేనా కృష్ణ సార్ కుక్కర్లు కూడా వదలని కామాంధులు కళ్ళ ముందు తిరుగుతున్న ఈ కాలంలో ఆ శ్రీరామచంద్రుడు మళ్ళీ పుట్టి అర్థం చేసుకోరా నన్ను వదిలేయండి చెప్పాను కదా మార్గం అది కిడ్నాప్ చేద్దాం ఎవరిని వాడినా కాదు వాడు డాగ్ తీసుకొచ్చా తాళం అయితే ఏంటి కుక్క ఎక్కడుందో తెలిసిపోతుంది వాసన బట్టి

మై గాడ్ సారీ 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 లైఫ్ లో అసలు ఎప్పుడు ఇన్ని టైమ్స్ సారీ ఏ చెప్పలేదు సారీ నా ప్లీజ్ నవ్వరా కదా అమ్మో మీరు ఇంకా తిడతారు కిడ్నాప్ కేసు పెట్టి లోపలిస్తారేమో అనుకున్నా నేను గాడ్ నేను అనుకున్నాను బట్ మీరు బాబీ కోసం చేసే రిస్క్ చూసి నేను కన్విన్స్ అయ్యా థ్యాంక్ యూ కాఫీ తాగుతారా మీరు కాఫీ కూడా తాగుతారా హలో నేను తాకపోతుని కాదు అప్పుడప్పుడు ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే సరదాగా అంతే ఉంటారా యా జస్ట్ మీ అండ్ బాబీ నాన్న వేరే ఆమెతో ఆస్ట్రేలియాలో ఉంటారు నన్ను చూడటానికి ఒక్కసారైనా వస్తే బాగుంటుందని నేను అనుకుంటాను బట్ ఫోన్ లో మాట్లాడితే చాలని నాన్న అనుకుంటారు పర్ డేకి ఒక గిఫ్ట్ సంవత్సరానికి ఒక ఫోన్ కాల్ అప్పుడప్పుడు ఫ్యామిలీని మిస్ అవుతుంటాను బట్ థట్స్ లైఫ్ రైట్ సో ఐ అమ్ హ్యాపీ కాఫీ బాగుంది థ్యాంక్ యూ పెనక్లో అంత కోపంగా చూసిన మిమ్మల్ని లేదు ఇంత కాముగా చూస్తుంటే చాలా కొత్తగా ఉంది దీని నేను రాక్షసుని కాదు అందరిలాంటి అమ్మాయిని ఎక్కువ ఫీలింగ్స్ ఉంటాయిగా గర్ల్ ఫ్రెండ్ ఉందా లేదు బాయ్ ఫ్రెండ్ లవ్ అని చెప్పలేను నైన్త్ స్టాండర్డ్లో క్రష్ ఉండేది అది క్రష్ కానీ మిగిలిపోయింది ఇప్పుడు లవ్ చేద్దామన్నా టైం లేదు అది మీరెందుకు ఎవరిని ఇప్పటివరకు లవ్ చేయలేదు అందరు నన్ను ముండోడంటారు మీరు మొండోళ్లే అసలు ఎంత రిక్వెస్ట్ చేసినా ఒప్పుకోలేదు మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ఫస్ట్ టైం శారీ కట్టుకున్నాం తెలుసా ఫ్యామిలీలా కలిసి కూర్చొని చాలా రోజులు అయింది కదా అందరం ఫ్యామిలీస్ తో వచ్చాం నువ్వు మాత్రం ఒంటరిగా వచ్చావు ఫీల్ అవుకు నెక్స్ట్ టైం జట్టుగా వస్తారులే ఎరా ఐశ్వర్య ఉంటుంది ఐశ్వర్యనా ఐశ్వర్య ఎవరు వీడు వెంట పడుతున్న అమ్మాయి వీడు అమ్మాయి వెంట బ్యాంక్ లో స్టార్ట్ చేసి తన ఆఫీస్ కాఫీ షాప్ ఇప్పుడు ఏకంగా ఇంటికి వెళ్ళిపోతున్నాడు ఎవరు అమ్మాయి బ్యాంక్ లో నా కస్టమర్ బ్యాంక్ పని మీద కలిసాం అంతే బ్యాంక్ అయితే మార్నింగ్ కలవాలి కానీ నైట్ ఒంటరిగా ఉన్న అమ్మ ఇంట్లో కాదా వీడు మాత్రమే కాదు వీడి కుక్క కూడా వెళ్ళింది అది అక్కడే సెట్లైంది అయింది వీడియో సెటిల్ అవడమే అలాంటి ఏం లేదురా అమ్మాయి నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు నీకు లేకపోవచ్చు కానీ తనకుందేమో కదా తన నెంబర్ ఇవ్వు నేను అడుగుతాను అవసరం లేదు తనే ఇక్కడికి వస్తుంది జస్ట్ వెయిట్ తను ఇక్కడికి వస్తుందా అదిగో వచ్చేసింది

కాదు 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 మేము బ్యాంక్ ట్రైనింగ్ కోసం కాదు మేందరం ఒకే ఫుట్బాల్ టీమ్ కి సెలెక్ట్ ఫుట్బాల్ ట్రైనింగ్ కోసం వెళ్ళినప్పుడు కరెక్ట్ నాకు లేరు అమ్మ నాన్న ఒక నేను పెరిగాను ఆర్మీ స్కూల్లోనే చదివాను తర్వాత ఫ్రెండ్స్ గా నా లైఫ్ లోకి వీళ్ళు వచ్చారు ఫ్యామిలీస్ గా వాళ్ళు వచ్చారు This is my family. Alright, guys, let's have shots, okay? Cheers! Cheers!